ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 18వ వచనం. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు దేవుని ప్రజలైన వారితో యెషయా ద్వారా మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని వీక్షిస్తున్నారో, వింటున్నారో, చూస్తున్నారో అందరితో కూడా ఈరోజు ఒక గొప్ప వాగ్దానాన్ని మాట్లాడుతున్నాడు. ఈరోజు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, గత కార్యములను జ్ఞాపకం చేసుకునవద్దు, తలంచవద్దు. ప్రభునందు ప్రియులారా, మన అనుదిన జీవితంలో ప్రతి వ్యక్తి ఎన్నో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. ఒకవేళ ఈరోజు వాగ్దానం ఏంటండగా మీరు కూడా అలాంటి పరిస్థితిలో ఉండి ఉండొచ్చు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీవు గతకాల పరిస్థితులను బట్టి వాటిని జ్ఞాపకం చేసుకొని నీ ముందున్న ఈ పరిస్థితిని బట్టి నువ్వు అధైర్యపడుతున్నావు, నువ్వు చింతపడుతున్నావు, నువ్వు దుఃఖపడుతున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, వాటిని నువ్వు తలంచవద్దు అని చెప్తున్నాడు. ఆ గతకాలంలో కొద్దిమంది వచ్చి ఇలా అంటారు, పాస్టర్ గారు మాకు పలాని నెల వచ్చిందంటే ఈ నెలలోనే జ్వరం వస్తుందండి అని చెప్తారు. ఆ గత వచ్చేటువంటి జ్వరాన్ని ఇప్పుడు గుర్తు చేసుకుంటా ఉంటారు. కాదమ్మా, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళు మీకు దేవుడు అవన్నీ క్యాన్సిల్ చేస్తాడు. కొద్దిమంది అంటారు, నాకు పలాని నెలలో నాకు కొన్ని ఆటంకాలు ఉన్నాయండి. ఒకవేళ ఈరోజు నువ్వు కూడా అలా అనుకుంటున్నావేమో, కానీ యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన నీవు అవన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. ఒక నూతన లైఫ్ను దేవుడు ఇవ్వబోతున్నాడు. నూతన జీవితాన్ని ప్రభు ఇచ్చాడండి. క్రొత్తగా ఇద్దరికి పెళ్ళయింది, వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కొద్ది కాలము ఆ ఇంట్లో ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి ఆ యొక్క భార్య భర్తతో ప్రతిరోజు తన ఇంటి గురించి, తన ఇంటి వారి హోదా గురించి బాగా మాట్లాడుతుంది. భర్త చాలా రోజులు విన్నాడు. ఒకరోజు వచ్చే లోపల భర్త అప్పుడు ఆయన కూడా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇలా ఇద్దరు మాట మాట పెరిగి ఆ సమయంలో పెద్ద సమస్యలు తెచ్చుకున్నారు. ఒకరోజు ఆ యొక్క ఇంట్లో ఉన్న భార్య మార్కెట్కి వెళ్తూ ఉంటే ఒక స్నేహితురాలు కలిసింది. బాగున్నారంటే బాగున్నామని ఇద్దరు మాట్లాడుకున్నాక తన సమస్యను తన స్నేహితురాలికి చెప్పింది. ఆ స్నేహితురాలు యేసుక్రీస్తుని రక్షకుడిగా, దేవుడిగా అంగీకరించిన వ్యక్తి. అప్పుడు ఆమె చెప్పింది, గత విషయంలో జరిగిన విషయాల్లో వాటన్నిటినీ నువ్వు తలంచవద్దు, వాటిని తీసుకురావద్దు. నీ లైఫ్ని ప్రభువులో కలిగి నీ జీవితాన్ని జీవించు అనే విషయాన్ని చెప్పింది. ఆ తర్వాత ఆ మాటలు విన్నటువంటి ఆ స్నేహితురాలు, అతని భార్య తన ఇంటికి వచ్చి వాటన్నిటిని మరిచి, గత జీవితంలో ప్రతి పరిస్థితిని మరిచి ఒక ఆధ్యాత్మిక జీవితాన్ని కలిగి ఉంది. ఆ కుటుంబం ఎంతో సంతోషం కలిగి ఉంది. ఒకవేళ మీ జీవితంలో కూడా మరి గత కాలములో జరిగిన వాటిని గుర్తు చేసుకోవద్దు, వాటిని తలంచవద్దు. దేవుడు వాటిని కొట్టివేసి శిలువ కార్యము ద్వారా, యేసుక్రీస్తు రక్తం ద్వారా మీకు నూతన జీవితాన్ని, నూతన ఆరోగ్యాన్ని, నూతన క్షేమాన్ని, నూతన మేలుల్ని దేవుడు మీ జీవితంలో అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈరోజు ఈ వాగ్దానాన్ని చూస్తున్నారో, రిసీవ్ చేసుకున్నారో వారందరినీ మీరు ఆశీర్వదించండి నాయన. వారి మీద ఉన్న కట్లు బంధకాలన్నీ తెంపివేయండి. ఒక నూతనమైన బ్లెస్సింగ్స్తో నింపండి. నూతన తలాంపులు, నూతన ద్వారాలు మీరు ఓపెన్ చేయండి. ఈరోజు ఎంతమంది అయితే బర్త్డే జరుపుకుంటున్నారో దయనే కిరీటాన్ని ఇచ్చి వారిని ఆశీర్వదించండి. దంపతులు ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్న వారు నన్ను తండ్రి దీవించబడునుగాక. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచునని వాగ్దానాన్ని వారి జీవితంలో క్లైమ్ అవునుగాక. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకోమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.